గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ భరత్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏపీ రాజకీయాలు చూస్తుంటే అంటే ఈరోజు పులివెందుల్లో నామినేషన్ వేయడం జరిగింది జగన్ గారు. నామినేషన్ అనంతరం ఫస్ట్ టైం వివేకానంద రెడ్డి గారి హత్య గురించి మాట్లాడడం జరిగింది నామినేషన్ తర్వాత. అంటే నా తమ్ముడు ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి నా పక్కన టికెట్ ఇచ్చి కూర్చోబెట్టుకున్నాను, కావాలనే నా చెల్లెల్ని నా మీదకి పంపిస్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఇదంతా జనాలందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రక్తం ఎవరు అనేది జనాలందరికీ తెలుసు అని కూడా వ్యాఖ్యం చేయడం జరిగింది. అంటే ఎలా చూడొచ్చు సార్ ఈ విషయాలన్నీ మనం?
మనం ఇక్కడ ఎన్నికల సందర్భంగా వివేకానందరెడ్డిది హత్యకు సంబంధించి టాపిక్ హాట్ టాపిక్గా మారింది మనకు. ఇప్పుడు ఎన్నికల అంశం ప్రధాన అంశం కూడా మారింది. దానికి కారణం ఏంటంటే, ఒకటి వైఎస్ షర్మిల అక్కడ పోటీ చేస్తుండడం, టార్గెట్ చేయడం, సునీత టార్గెట్ చేయడం. ఒక దశలో మనం చూసుకుంటే అవినాష్ రెడ్డిని మారుస్తాననే ఒక చర్చ కూడా జరిగింది. అవినాష్ రెడ్డి చేయించాడు వివేకానంద రెడ్డి హత్య కేసు అనేది ప్రధానంగా సునీత కానీ అలాగే వైఎస్ షర్మిల కూడా ఆరోపిస్తున్న నేపథ్యంలో ఈరోజు నామినేషన్ ప్రక్రియ చివరి తేదీ అవడంతో ఒక దశలో అవినాష్ రెడ్డిని మార్చి మరొక వ్యక్తిని కూడా అక్కడ పోటీకి నిలిపే అవకాశం ఉంది కడప ఎంపీ స్థానం నుంచి అని చెప్పడం ద్వారా మొదటిసారిగా మనం చూసినట్టయితే మొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి అలాగే అవినాష్ రెడ్డి పాత్రకు సంబంధించి కూడా మొదటిసారి తన అభిప్రాయం చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు ఈరోజు చూసుకున్నట్టయితే అవినాష్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదు కాబట్టే నేను టికెట్ ఇచ్చాను, అవినాష్ రెడ్డి హత్యతో సంబంధం ఉన్న అవినాష్ రెడ్డికి టికెట్ ఇచ్చారని చెప్పి ఆరోపణ వైఎస్ షర్మిల చేస్తుంది, సునీత కూడా చేస్తుంది.
చెల్లెల చేత చేపిస్తున్నారు.
ఈ సందర్భంగా అది కాదు అని చెప్పే ప్రయత్నం ఈరోజు నామినేషన్ చివరి రోజు చెప్ప చెప్పడం జరిగింది. ఇక పులివెందులలో అందరికీ తెలుసు వివేకానంద రెడ్డి హత్య ఎవరు చేశారని తెలుసు, కానీ అవినాష్ రెడ్డి మాత్రం చేయలేదని చెప్పే ప్రయత్నం చేశాడు. దానికి కారణం వైఎస్ షర్మిల ఆరోపణలు, అలాగే డాక్టర్ సునీత ఆరోపిస్తున్న నేపథ్యంలో వాటిని సమర్థించుకునే ప్రయత్నం చేశాడని చెప్పి ఈరోజు చివరి రోజు చెప్పొచ్చు. ఇక మనం చూసుకున్నట్టయితే దాదాపుగా అవినాష్ రెడ్డి చేశాడు, చేయించాడు అని చెప్పి వాళ్ళు ఆరోపణ ప్రధానంగా ఆరోపిస్తున్నారు. అవినాష్ రెడ్డి చేయించాడు, ఈ విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎన్ని ఆరోపణలు వచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఈ హత్య గురించి కానీ అలాగే అవినాష్ రెడ్డి దానికి సంబంధించి వాళ్ళ బాబాయ్ హత్య గురించి కానీ ఎలాంటి వ్యాఖ్యానాలు చేయలే, మొదటిసారి వ్యాఖ్యానించినట్టు ఉన్నాడు. దాంతోపాటుగా మన మనకు ఈ వీళ్ళ పాత్ర వెనుక చంద్రబాబు నాయుడు పాత్ర ఉందని చెప్పకనే చెప్పిండు.
చంద్రబాబు నాయుడు పాత్ర, బీజేపీ పాత్ర ఉందని చెప్పడం జరిగింది.
జనరల్గా అపోజిషన్ పార్టీకి మీద ఆరోపణలు చేస్తూ ఉంటారు. వైఎస్ షర్మిలను అలాగే చూసుకున్నట్టయితే డాక్టర్ సునీతను కూడా ఈ ఈ విధంగా ప్రిపేర్ చేసిందే టీడీపీ చంద్రబాబు నాయుడు చెప్పడం ద్వారా ఒక రాజకీయంగా దాన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేశాడు. రాజకీయాల్లో ఏమైందంటే ఇలాంటి ఆరోపణ చేసినప్పుడు, ప్రత్యారోపణ చేసినప్పుడు దానికి ప్రాధాన్యత తగ్గుతూ ఉంటుంది. ఆరోపణకు ప్రత్యారోపణ చేసినప్పుడు తగ్గుతూ ఉంటుంది. అదే నీకు ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ ద్వారా కానీ మిగతా ఎంక్వైరీల ద్వారా కానీ స్పష్టమైన ఆధారాలను బయటపెట్టినప్పుడు అప్పుడు ఆరోపణకు ప్రాధాన్యం పెరుగుతుంటుంది. రాజకీయ ఆరోపణలు చేసుకున్నప్పుడు వాళ్ళు ఆరోపణలు చేసినారు, వీళ్ళు ఆరోపణలు చేసినారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అదేమవుతుంది, కాంగ్రెస్ వైసీపీ టీడీపీల మధ్య మాటల యుద్ధంగా మారే అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీ ఖచ్చితంగా అక్కడ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఏం సమాధానం చెప్పాలి? మాకేం సంబంధం, మేము షర్మిలను మేమెందుకు ప్రోత్సహిస్తాం, డాక్టర్ సునీతను మేమెందుకు ప్రోత్సహిస్తాం, వాళ్లకు అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళు ముందుకు వచ్చారని చెప్పాల్సిన పరిస్థితి. అంటే వాళ్ళని టీడీపీని కూడా నీ మీదకి నెట్టేసాడు. మీ టీడీపీ పార్టీనే చంద్రబాబు నాయుడే వీళ్ళని రెచ్చగొడుతున్నాడని ఆరోపణ చేయడం ద్వారా టీడీపీని కూడా సీన్లకు రా అక్కడ కుటుంబం నుంచి ఏమవుతుంది, పార్టీ వైపు మళ్తుంది. అది అంటే పార్టీల మధ్య వారుగా మారుతుంది. ఇప్పటిదాకా మనం చూసినట్టు ఏం జరిగింది అక్కడ వరకు, కడప ఎన్నిక, పులివెందుల ఎన్నిక అనేది పార్టీ అంటే కుటుంబం మధ్య తగాదగా మనం చూడొచ్చు. మా కుటుంబ సభ్యుల్ని మా కుటుంబ సభ్యులే హత్య చేయించారనేది ఆరోపణ, షర్మిల గారి ఆరోపణ. ఆ నేపథ్యంలోనే వాళ్ళు పోటీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు అవినాష్ రెడ్డి కూడా వాళ్ళ రిలేటివ్నే. అవినాష్ రెడ్డి అంతా రక్త సంబంధం ఉన్న వాళ్ళ మధ్యనే ఇప్పటి వరకు విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు టీడీపీని చంద్రబాబు నాయుడు లాగడం ద్వారా అది రాజకీయంగా రాజకీయ విమర్శలకు దారితీసే అవకాశం ఉంటుంది.
కానీ ఇది రక్త సంబంధం కదా సార్.
ఆ వైపుగా జగన్మోహన్ రెడ్డి మళ్ళినట్టుగా మనకు కనిపిస్తుంది.
ఈ సిబిఐ ఎంక్వైరీ అంటే వేయాల్సింది నువ్వే కదా, అంటే రూలింగ్లో ఉన్నది మీరే కదా, సిబిఐ ఎంక్వైరీని ఎందుకు జరగనివ్వట్లేదని షర్మిల గారు కూడా అడగడం జరిగింది. ఇంత తెలుసుండి కూడా అంటే ఇదంతా నమ్ముతారా? అంటే నేను రూలింగ్లో ఉన్నాను, నేను చేయిస్తే అయిపోద్ది అని జనాలకు తెలుసుండి కూడా అంటే నేను చేయించింది మా తమ్ముడు కాదు వేరే వాళ్ళు అంటే జనాలు నమ్ముతారంటారా?
నమ్మించే ప్రయత్నం చేయడానికి రాజకీయ నాయకులు ఏం చేస్తుంటారంటే ఒక ఆరోపణలు వచ్చినప్పుడు ఆరోపణల నిజం కాదని చెప్పడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. సిబిఐ ఎందుకు ఎంక్వైరీ ఆగిపోయింది అనడానికి సంబంధం సిబిఐ నా చేతిలో ఉండదు, కేంద్ర ప్రభుత్వం దర్యాప్తు చేస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని అడగాల్సిన ప్రశ్నగా చెప్తాడు. దాంతోపాటుగా చెప్పేది ఏంటంటే కుటుంబ వ్యవహారాలకు సంబంధించి మరొక విషయం కూడా బయటపెట్టినట్టున్నాడు. వివేకానంద రెడ్డి కూడా రెండో భార్య ఉంది, రెండో భార్య ఇది రెండు పెళ్ళిళ్ళు చేసుకోవడం చెప్పడం ద్వారా ఆ హత్యకు అవినాష్ రెడ్డికి సంబంధాలు తక్కువగా ఉంటాయి, ఏం సంబంధం ఉంటుంది, అవినాష్ రెడ్డి చేయించాల్సిన అవసరం ఏముంటుంది, మిగతా వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది అని ఒక చర్చలు ఎవరైతే ప్రయత్నం చేశాడు. రెండో భార్య ఉంది వివేకానంద రెడ్డికి అనేది
అవును సార్, మొదటిసారి అంటే సొంత కుటుంబం మీదే కూడా అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు
అనే విషయాన్ని ప్రస్తావించడం ద్వారా అది మళ్ళీ ఇంటర్నల్గా వివేకానంద రెడ్డి కుటుంబంలో తగాదాలకు కూడా దారితీసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడేమో వైఎస్ ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబం, వివేకానంద రెడ్డి కూడా మొదటి సంబంధం, మొదటి భార్య రెండో భార్య అనే వివాదం కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. ఆ విషయంలోనే సునీత కూడా వివేకానంద రెడ్డితో విభేదించిందని కూడా కొన్ని పత్రికల్లో వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇది దాన్ని అటు మరల్చే ప్రయత్నం. అంటే రాజకీయంగా రాజకీయ నాయకులు ఎటు అంటే వాళ్ళను వాళ్ళని ప్రయత్ని పరిరక్షించుకోవడంలో భాగంగా వాళ్ళని రక్షించుకోవడంలో భాగంగా ఇక్కడ చెప్తున్నది ఏంటంటే అవినాష్ రెడ్డికి వివేకానంద రెడ్డి హత్య కేసులో సంబంధం ఉన్న అవినాష్ రెడ్డికి ఎందుకు టికెట్ ఇస్తున్నారు అనే ప్రశ్న వచ్చినప్పుడు అవినాష్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదు, సంబంధం ఉన్నట్టయితే నేను టికెట్ ఇచ్చేవాడిని కాదు, అవినాష్ రెడ్డి నిజాయితీపరుడు, అంటే ఈ హత్యతో సంబంధం లేని వ్యక్తి అని చెప్పే ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి ఈ ప్రయత్నం చేస్తున్నారని మనం చెప్పాం.
సార్. అయితే అంటే మీరు అన్నారు కదా, అంటే కుటుంబంలోనే తగదాలు పెడుతున్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, రెండో పిల్లని కూడా వారసత్వం ఉంది, వాళ్ళే చేయించే అవకాశం ఉందని కూడా జగన్ గారు అనడం జరిగింది. అంటే ఇప్పుడు ఆ వివేకానంద గారి ఫ్యామిలీ మధ్య గొడవ పెట్టడం కోసం ఇది అంటారు అయితే మొత్తం?
ఖచ్చితంగా మనం హత్య ఎవరు చేయించారని అందరికీ తెలుసని తనే చెప్తున్నాడు. అందరికీ తెలిసినప్పుడు ప్రభుత్వం దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, ఆ విషయాలు జగన్మోహన్ రెడ్డి బయట పెట్టినప్పుడు
ప్రభుత్వం కూడా అతని చేతిలోనే ఉంది కదా సార్.
ఇప్పుడు కడప జిల్లాలో పులివెందుల్లో అందరికీ తెలుసు అని చెప్తున్నప్పుడు అది రాష్ట్ర ప్రజలకు చెప్పినట్టయితే, ప్రభుత్వం తరపున ఒక ప్రకటన విడుదల చేసినట్టయితే ఈ హత్యతో అవినాష్ రెడ్డికి సంబంధం లేదు, హత్య చేసిన వాళ్ళు వీళ్ళు అని బయట పెట్టినట్టయితే, ఆధారాలు బయట పెట్టినట్టయితే అలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డిని అనుమానించాల్సిన పని పని ఉండదు, అవినాష్ రెడ్డిని అవిన అనుమానించాల్సిన పని ఉండదు. కాకపోతే ఇది ఒక రాజకీయ క్రీడగా మారిపోయింది. రాజకీయాల్లో ఈ హత్యను వాడుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. వివేకానంద రెడ్డి హత్య జరిగిన తీరు, ఎవరిని హత్య చేసినా కుటుంబంలో ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ ఏమైనప్పటికీ హత్య చేయడం అనేది మన రాజ్యాంగం ప్రకారం కానీ మన క్రిమినల్ ప్రొసీజర్ ప్రకారం కానీ నేరం. అది ఎవరు చేయించినా దానికి ప్రోత్సహించిన వాళ్ళు నేరస్తులే. దాని మీద సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది. నేరస్తులకు శిక్ష పడాల్సిన అవసరం ఉంది. అది సునీత కోరుకున్నది కూడా అదే. ఆమె కోరుకున్నది ఏంది, మా తండ్రిని హత్య చేయించిన వాళ్లకు శిక్ష పడాలని కోరుకుంటుంది. ఆ శిక్ష ఏదో జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి వేయించినట్టయితే ఇలాంటి అపప్రద రాదు. ఒకవేళ అవినాష్ రెడ్డి చేయించలేదు,
కుటుంబం కూడా విడిపోయేది కాదు.
విడిపోయేది కాదు. అవినాష్ రెడ్డి చేయించలేదు నువ్వు చెప్తున్నావు కదా, ఎవరు చేయించాల్సి బయట పెట్టాల్సిన బాధ్యత ఒకటి నువ్వు ప్రభుత్వ అధినేతగా నీకుంది, కుటుంబ సభ్యునిగా కూడా ఉంది. తన కుటుంబంలోని వ్యక్తి కదా, నువ్వు బయటి కుటుంబం వ్యక్తి కాదు. తన చిన్నాన్న హత్య కేసుకు సంబంధించి ఛేదించాల్సిన అవసరం ఒకవైపు కుటుంబంలోని వ్యక్తిగా ఆ బాధ్యత ఉంది, ప్రభుత్వ పెద్దగా ఆ బాధ్యత ఉంది. ఇవన్నీ కూడా దాదాపు నాలుగైదేళ్ళు దాటిపోయింది అది హత్య జరిగి కూడా. ఇప్పటి వరకు నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, ఐదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు దాన్ని బయటపెట్టి దాని నిజానిజాలను నిగ్గు తెలిసినట్టయితే అవినాష్ రెడ్డి మీద ఆరోపణలు చేసేవాళ్ళు ఎవరు ఉండరు. నీకు బయటి వాళ్ళు చేయడం వేరు, కానీ సొంత వ్యక్తులు చేస్తున్నప్పుడు దాన్ని చంద్రబాబు నాయుడు మీద చేసినప్పుడు చంద్రబాబు నాయుడు మరి ఏ విధంగా రియాక్ట్ అవుతాడో మనం చూడాలి.
సో చూద్దాం సార్ ఏం జరగబోతుందో. Thank you sir.
Thank you.